రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాబోతుంది. జనవరి ఒకటవ తారీఖు నుంచి ఖచ్చితంగా మీ జీవితం మారిపోవాలి, అద్భుతంగా ఉండాలి, అందంగా ఉండాలి, డబ్బు సంపదలతో ఉండాలి. నిజంగా ఆ సీరియస్నెస్ మీకు ఉంది అంటే, మారిపోవాలనే తపన మీకుంటే మీరు ఇవి పాటించండి. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. కొత్త సంవత్సరం కొన్ని గంటల్లో అడుగు పెట్టబోతున్నాం. మరి ఆ కొత్త సంవత్సరంలో కొత్తగా ఉండాలి, మనం చాలా బాగుండాలి, సమృద్ధిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, కొత్త జాబ్ని అట్రాక్ట్ చేయాలి, బిజినెస్లో లాభాలు పొందాలి, హెల్తీగా ఉండాలి, అందరితో బాగుండాలి, ఈ ప్రపంచంలో అన్నిటినీ పొందేలాగా మనం అయస్కాంత క్షేత్రంగా తయారవ్వాలి. ఆ కొత్త జీవితంలోకి అడుగుపెట్టే ముందు, కొత్త సంవత్సరాన్ని ఎంజాయ్ చేసే ముందు కొత్తగా మారిపోవాలంటే, నిజంగా మీ జీవితం మారిపోవాలంటే మీరు నిజంగా మారిపోవాలి. ఈ విశ్వానికి ప్రమాణం చేయండి, నేను మొదటి తారీఖు నుంచి ఇలా ఒక నెల రోజులు సీరియస్గా తీసుకుని దాన్ని మీరు ఒక యజ్ఞం కింద తీసుకుని ఆ నెల రోజులు మీరు పాటించి చూడండి, ఎన్ని అద్భుతాలు చూస్తారో. ఆ తర్వాత మీరు ఆటోమేటిక్గా కంటిన్యూ చేస్తారు. మీరు నమ్మండి, ఇది లా ఆఫ్ అట్రాక్షన్. ఇందులో అభూత కల్పన లేవు, కల్పితాలు లేవు, కథ లేవు, జ్యోతిష్యం కాదు, పూజలు కాదు, మరే విధమైనటువంటి యజ్ఞయాగాలు కాదు. Just science. మనం ఆల్రెడీ అనుభవిస్తున్నటువంటి ప్రతిదీ ఎనర్జీతో కూడుకుని ఉంది. మనలోని ఎనర్జీ ద్వారానే వాటన్నిటిని అట్రాక్ట్ చేస్తున్నాం. మనలోని గొప్ప మేధస్సు ద్వారా విశ్వంలోకి పంపించి అన్నిటినీ ఆకట్టుకుంటున్నాం. మీరు ప్రతిరోజు జనవరి ఒకటవ తారీఖు నుంచి ఉదయం లేవగానే మీరు ఈ విధంగా చెప్పండి, ఈరోజు నాకు అందరూ సహకరిస్తున్నారు, thank you universe. మీ హృదయం మీద చేతులు పెట్టుకుని మీరు ఈ విధంగా చెప్పండి, ప్రతిరోజు చెప్పండి. నిద్ర లేవగానే. నేను ఉదయాన్నే కళ్ళు తెరుస్తూనే నాతోనే నేను ఇలా చెప్తున్నాను, ఒక దివ్య శక్తి నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నన్ను నడిపిస్తుంది. ఎస్, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఒకటవ తారీఖు నుంచి, జనవరి ఒకటవ తారీఖు నుంచి అన్నీ నా బాగు కోసమే పనిచేస్తున్నాయి. ఇది నాకు కొత్త రోజు, అద్భుతమైన రోజు, ఇలాంటి రోజు మరొకటి ఉండదు.
ఆ దివ్య శక్తి నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తుంది. నేను ఈ కొత్త సంవత్సరంలో ఈ జనవరి ఒకటి నుంచి ఏ పని చేసినా అందులో అద్భుతంగా విజయం సాధిస్తున్నాను. ఆ దివ్య ప్రేమ నన్ను చుట్టుముట్టి ఉంటుంది. ఆ దివ్య శక్తి అంటే నాలోని అంతులేని మేధస్సు రక్షణలో నేను ఎంతో శాంతంగా సంతోషంగా ముందుకు వెళుతున్నాను. ఏ రోజైనా ఎప్పుడైనా నా దృష్టి ఈ అద్భుతమైన మంచి విషయాల నుంచి, ఈ అందమైన గొప్ప సృజనాత్మక శక్తి నుండి పక్కకు మళ్ళితే వెంటనే నేను దాన్ని వెనక్కి తీసుకొస్తాను. ఆ స్థానంలో నాలోని దైవశక్తికి సంబంధించిన ప్రేమను, విశ్వ నియమాలను, విశ్వ సత్యాలను, దేవుని సుగుణాలను, మంచి విషయాల్ని నేను ఆలోచించడం ప్రారంభిస్తాను. నేను ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంతాన్ని. నాకు అన్నీ సమకూర్చి సత్ఫలితాలను అందించేటటువంటి విలువైన వస్తువులను ప్రతిదాన్ని అట్రాక్ట్ చేసే నాలోని అంతులేని శక్తి నాకు అన్నిటినీ ఆకర్షిస్తుంది. ఈ రోజు నుండి నేను చేపట్టే అన్ని పనులలోనూ అద్భుతంగా విజయాలనే సాధిస్తున్నాను. నేను నిశ్చయంగా ప్రతిరోజు చాలా హాయిగా ఉంటున్నాను. నేను ప్రతిరోజు ఈ విధంగా ప్రారంభిస్తున్నాను. Thank you, thank you universe అంటూ ఈ రోజుని ప్రతిరోజు ఇది చెప్పండి. ఈ వీడియోలో ఈ ప్రేయర్ని మళ్ళీ ప్లే చేసుకుని వీలైతే రాసుకుని మళ్ళీ మళ్ళీ దీన్ని ప్రతిరోజు చెప్పండి. ప్రతిరోజు చెప్తూ మీరు ప్రేమగా మారిపోవాలి. Number one. Number two, చిన్నగా మాట్లాడండి, గట్టిగా అరవకుండా ఈ నెల రోజులు. అది కూడా అవసరమైతేనే మాట్లాడండి. నెంబర్ త్రీ, మీరు ఎంత మౌనంగా ఉంటే మీ జీవితంలోకి అంత అద్భుతాలను మీరు ఆకర్షిస్తారు. మీరు దిగులు లేకపోతే బాధ, ఒత్తిడి వాటిని వదిలిపెట్టండి, పక్కన పెట్టేసేయండి. నెల రోజు ప్రాక్టీస్ చేయాలి కదా. ఈ నెల రోజుల్లో మీరు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులైతే హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. నేను చెప్పినట్టుగా ఈ ప్రేయరు ఉదయం లేవగానే చేసి మీరు మీ జీవితాన్ని ప్రారంభించండి. అందరూ సహకరిస్తున్నారని చెప్పండి. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ నాకంతా సహకరిస్తున్నారు, అంతా మంచిగా ఉంటుంది, ఊహించని విధంగా డబ్బు వస్తుంది అని మాత్రం చెప్పండి. టెన్షన్ పడొద్దు. ఎటువంటి ఒత్తిడి ఉన్నా సరే దాన్ని వదిలేయండి. ఈ జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా మీరు సీరియస్గా తీసుకోండి. ఎవరి మీద గొడవ పడొద్దు. ఇంట్లో ప్రశాంతంగా ఉండండి. ప్రతి దానికి thank you చెప్పండి.
మీరు ఎక్కడికి వెళ్ళినా వెళ్ళేటప్పుడు హోపోనోపోనో ప్రేయర్ చెప్పుకోండి. మీ దగ్గరున్న డబ్బును పట్టుకుని హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి, చూస్తూ కూడా నూట ఎనిమిది సార్లు. మీరు చిన్నగా మాట్లాడండి, చిరునవ్వుతో మాట్లాడండి, అద్దంలో చూసుకోండి, మిమ్మల్ని మీరు పొగుడుతూ ఉండండి. మీ గురించి చెడ్డగా ఏ వ్యక్తికి చెప్పవద్దు. నేను తెలివి లేని వాణ్ణి, తెలివి లేని అమ్మాయినని ఎప్పుడు మాట్లాడవద్దు. మిమ్మల్ని మీరు పొగుడుకోవాలి. సైలెంట్గా మీలో మీరు మాట్లాడుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ జీవితం ఎలా ఉండాలో ఆలోచించండి. లోపల క్రియేట్ చేయండి, ఊహలు రిలీజ్ చేయండి, కలలు కనండి, విజువలైజేషన్ చేయండి. ఎలా చేయాలి? మీరు ఈ స్థితి నుంచి మారిపోయినట్టుగా మీరు వేసుకునే బట్టలు స్టైల్ మారిపోయాయి, మీరు మాట్లాడే తీరు మారిపోయింది, మీరు ప్రేమగా మాట్లాడుతున్నారు, చిన్నగా మాట్లాడుతున్నారు. అవసరమైతేనే మాట్లాడండి. ఇలా ప్రాక్టీస్ చేయండి. నెల రోజులు సీరియస్గా తీసుకోండి. దీనికి డబ్బు ఖర్చు ఏమీ కాదు, మరే విధమైనటువంటి పూజలు కాదు. మీ లైఫ్ స్టైల్లో మార్పులు చేస్తున్నాను చిన్న చిన్నగా. మీరు సీరియస్గా దీన్ని అమలు చేయండి. ఆ తర్వాత ఏ చిన్న పని చేసినా ఇష్టంగా చేయండి, దాని మీద శ్రద్ధ పెట్టండి. ఊరికూరికే ఎవరితో గొడవ పడొద్దు. వాళ్ళు పడుతున్నా మీ మీద ట్రై చేయడానికి ట్రై చేస్తున్నా మీరు అవాయిడ్ చేసేసేయండి. నాకు సంబంధం లేనట్టుగా దాన్ని యాక్ట్ మీరు మిమ్మల్ని ఎవరన్నా అన్నా సరే దాన్ని తీసుకోవద్దు, మైండ్లోకి వదిలిపెట్టేసేయండి. మీ ఫోకస్ అంతా ఏంటి? ఈ నెల రోజుల్లో మీ జీవితం మారాలి. దాన్ని మాత్రమే మీరు గోల్గా చూడాలి. ఎవరో ఏదో అన్నారని పట్టించుకోవటం అలాంటి చేయవద్దు. చేస్తే మీరు డిస్టర్బ్ అవుతారు. మీరు చేసిన పని ఈ యజ్ఞం నెల రోజుల పాటు చేసేదంతా వృధా అయిపోతుంది. కాబట్టి మీరు సీరియస్గా ఇది పాటించండి. డబ్బు అనేది ఒక అయస్కాంతం, ఎనర్జీ. మీరు కృతజ్ఞత చెబితే డబ్బుకి మీ దగ్గరికి అది తప్పకుండా వస్తుంది. మీ దగ్గరున్న డబ్బు పట్టుకుని thank you so much, ఇప్పటి వరకు నా జీవితంలో నాకు ఎంతో ఉపయోగపడ్డావు, ప్రతి దానికి నువ్వు ఉపయోగపడ్డావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, dear money, I love you, I'm sorry, please forgive me, thank you అని చెప్పి ఇష్టంగా చెప్పండి. ఆ డబ్బుని ముద్దు పెట్టుకోండి. మీరు ప్రేమగా మారిపోండి. లోపలంతా కూడా ఆ ఫైవ్ సెన్స్ కూడా, లోపల ఉన్న బాడీలో ఫైవ్ సెన్స్ కణాలన్నీ కూడా ప్రేమతో చక్కగా చూడండి. మీరు అసహనంతో చూడొద్దు, కోపంతో చూడొద్దు. మీ జీవితంలో గతంలో ఇబ్బంది పడ్డ విషయాలు ఏమీ తలుసుకోవద్దు ఈ నెల రోజుల పాటు. ఈ జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా మీ జీవితం మారటానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీకు ఈ ఈ విధంగా మీకు అందిస్తున్నప్పుడు మీరు ఉపయోగించుకోండి. ఖచ్చితంగా మీది మారుతుంది. మీరు టెన్షన్ పడకూడదు. మనం భూమిలో విత్తనం నాటి రోజు వాటర్ పోస్తాము, రోజు తవ్వితే ఏమవుతుంది? మళ్ళా మొలక రాదు. ఈ నెల రోజులు మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దు. పెట్టుకోకుండా మీ దగ్గరున్న డబ్బు పది రూపాయలైనా సరే దాన్ని ముద్దు పెట్టుకొని దాన్ని చూస్తూ, నువ్వు నాకెంతో ఉపయోగపడ్డావు, Thank you so much. ఇంకా ఉపయోగపడుతూనే ఉన్నావు, అందుకు నిన్ను ప్రేమిస్తున్నాను. నా జీవితంలో నేను కొనుక్కున్న ప్రతిదానికి నువ్వు ఉపయోగపడ్డావు. Thank you, thank you, thank you అని చెప్పండి. డబ్బుకి ముద్దు పెట్టుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. మురిసిపోండి ఆ డబ్బుని చూసి. కృతజ్ఞత సంపదకు చిహ్నం. కంప్లైంట్ చేయటం పేదరికానికి చిహ్నం. డబ్బు లేదని చెప్తున్నారా, లేకుండా అయిపోతుందని చెప్తుంది యూనివర్స్. ఇది ఎనర్జీతో కూడుకుంది ప్రపంచం అంతా, విశ్వలోకాలన్నీ కూడా. మీరు ఒక దైవశక్తితో మీలోని ప్రాణం నిలబడి ఉంది. అది యూనివర్స్లో ఆ గొప్ప గాడ్తో కనెక్ట్ అయి ఉంది దైవాత్మ. మనం ఏమంటే అది అఫర్మేషన్ అవుతుంది. తదాస్తు దేవతలు తదాస్తు అంటారని అంటుంటారు. కాబట్టి మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మీ జీవితం పట్ల ప్రతి మాట చాలా శ్రద్ధగా మాట్లాడండి, గొప్పగా మాట్లాడండి, మిమ్మల్ని మీరు పొగుడుకోండి. ఇట్లా మీ దగ్గరున్న ప్రతి వస్తువుకి thank you చెప్పండి. మీ మొబైల్కి, మీరు వాడుతున్న ఇంటర్నెట్కి, మీరు ఉంటున్న ఆ అందమైన హౌస్కి అది అందంగా ఉందని చెప్పండి. ఎంత బాగా షెల్టర్ ఇస్తున్నావో, I love you so much my house, thank you so much అని చెప్పండి. మీరు వేసుకుంటున్న బట్టల దగ్గర నుంచి మీ రిలేషన్లో మీ ఇంట్లో ఉన్న వారు మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నా సరే మీరు పట్టించుకోవద్దు. మీరు ప్రేమగానే ఉండండి, దూరంగా ఉండండి. మీ మీద గొడవ చేయటానికో తిడటానికో ట్రై చేస్తే మీరు దూరంగా ఉండండి, సైలెంట్ అయిపోండి. ఈ నెల రోజుల పాటు ఖచ్చితంగా మీ జీవితంలో పెను మార్పులు జరుగుతాయి. మీ జీవితంలోకి బంగారు సూత్రం కింద ఈ నెల రోజులు ఉపయోగపడుతుంది. మీ ఆరోగ్యం కానీ, మీ ఉద్యోగం కానీ, మీ డబ్బు విషయం కానీ, మీ రిలేషన్లో కానీ ఈ విషయాల్లో మీరు కృతజ్ఞత కలిగి ఉండండి. Thank you చెప్పండి. అట్లా ఒకవేళ మీ పట్ల ఎవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో, నిజంగా నేను ఎంత ప్రేమగా ఉన్నా సరే నా మీద వేరే వేరేగా చేస్తున్నారండి అని మీ మీద ఎవరైతే చెడుగా మాట్లాడుతున్నారో వాళ్ళ కోసం మీరు ఈ ప్రేయర్ చెప్పండి. ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు నమ్మకంతో ఈ ప్రేయర్ని రాసుకోండి. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ రీప్లే చేయండి. నిజాయితీగా ప్రార్థన. నా పట్ల చెడుగా మాట్లాడే వారందరి గురించి నేను నిజాయితీగా ప్రార్థన చేస్తున్నాను ఇలా చెప్పండి. నేను ప్రేమగా, శాంతంగా, నెమ్మదిగా ఆలోచిస్తాను, అలాగే మాట్లాడతాను, అదేవిధంగా నెమ్మదిగా పనులు చేస్తాను. నా గురించి చెడుగా మాట్లాడి నన్ను విమర్శించిన వాళ్ళందరి వైపుకి నేను ఇప్పుడు ప్రేమని, శాంతిని, ఓర్పుని, దయని ప్రసరిస్తున్నాను.
అలాగే నా ఆలోచనలన్నిటినీ శాంతి, సామరస్యం, సద్భావం అనే భావాల మీద స్థిరంగా ఉంచుతున్నాను. వ్యతిరేకంగా స్పందించాలని నాకు అనిపించినప్పుడల్లా నేను నాతో దృఢంగా ఇలా అనుకుంటున్నాను: సామరస్యం, ఆరోగ్యం, మనశ్శాంతి అనే వాటి దృష్టితో నేను ఆలోచిస్తాను, మాట్లాడతాను, అదేవిధంగా పనులు చేస్తాను. ఒక సృజనాత్మకమైన గొప్ప శక్తి, ఆ గొప్ప మేధస్సు నాకు దారి చూపుతుంది, నన్ను శాసిస్తుంది, అన్ని విషయాల్లో నాకు నిరంతరం మార్గదర్శిగా ఉంటుంది. ధన్యవాదాలు. ఎప్పుడైనా నా మనస్సు, నా ఆలోచనలు, నా దృష్టి నుంచి దేవుని సత్యాల నుండి, దేవుని సుగుణాల నుండి పక్కకు మళ్ళితే నేను మళ్ళా ఆ శాంతి, ఆ ప్రేమతో నింపుకుంటాను. Thank you universe అని చెప్పి మీరు చెప్పాలి మీకు వ్యతిరేకంగా ప్రవర్తించే వాళ్ళ పట్ల. మీ జీవితంలో వచ్చే అన్ని మార్పులను మీరు అంగీకరించండి. ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది అనుకోండి ఈ జనవరి నెలలో, మీరు యాక్సెప్ట్ చేయండి. దాని గురించి ఇతరులకు చెప్పకుండా, భయపడుకోకుండా, ఏంటి ఇది ఆ పరిస్థితి వచ్చిందని అనుకోకుండా యాక్సెప్ట్ చేసి అంగీకరించి, ఈ స్థితి ఎందుకు వచ్చిందో నా మంచి కోసమే వచ్చింది, నేను అంగీకరిస్తున్నాను, దీనికి సరెండర్ అవుతున్నాను, విశ్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను అంటూ దానికి చెప్పండి. అది మాయమవుతుంది. మీరు అందంగా రెడీ అవ్వాలి. ఈ కొత్త సంవత్సరంలో మీరు ఎంత అద్భుతంగా మాట్లాడతారో ప్రేమగా, అంత అందంగా కూడా రెడీ అవ్వాలి. ప్రతిరోజు డిఫరెంట్గా రెడీ అవ్వాలి. మీలాగా మరెవరు రెడీ కాకూడదు. అలా మిర్రర్లో మిమ్మల్ని చూసి మిమ్మల్ని మురిసిపోవాలి. చక్కగా ఉండండి. లోపల పండగ వాతావరణం లాగా ఉండాలి. శరీరం లోపల ఆ యవ్వనం తొణికిసలాడాలంటే, యంగగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే, మీలోని ఒకవేళ నెగిటివ్ శక్తులు ఉంటే అవి బయటికి వెళ్ళిపోవాలంటే మీరు ఆనందంగా పరవశించిపోయినప్పుడు, చక్కగా చిరునవ్వుతో సంతోషకరంగా ఉన్నప్పుడు ఆ చెడు శక్తులు ఆ సంతోషాన్ని తట్టుకోలేక మీలోంచి బయటకు వెళ్ళిపోతాయి. ఎవరైతే ఏడుస్తారో, బాధపడతారో వాళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ ఆనందంతో నిండిపోయినప్పుడు శరీరం లోపల అవి ఉండవు, వెళ్ళిపోతాయి. ఇది సీక్రెట్. అట్లా మీరు హోపోనోపోనో ప్రేయర్ కూడా చెప్పుకోండి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you, నాలోని అంతులేని మేధస్సు నన్ను ఇంత చక్కగా అద్భుతంగా పునఃసృష్టి చేశావు, thank you అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించండి. దాని తర్వాత హోపోనో ప్రేయర్ చెప్పుకోండి. మీరు ఆరోగ్యంగా ఉన్నందుకు I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పండి. వీలైనన్ని సార్లు చెప్పండి. మీరు తింటున్న ఆహారానికి ఆశీర్వదించుకుని thank you చెప్తూ ఓపెన్ ప్రేయర్ చేసుకుని తినండి. మీరు వాటర్ తాగుతున్నా సరే ఆ వాటర్ని చూస్తూ thank you చెప్తూ నేను సంపన్నుడిని, సంపన్నురాలిని అనుకుంటూ ఆ వాటర్ని చూసి చెప్పి ఆ వాటర్ తాగండి. ఎన్నిసార్లు అయినా సరే మీరు ప్రశాంతంగా ఉండండి. వీలైనన్ని సార్లు ఈ వీడియోలను చూడండి. మీరు ఎవరితో సావాసం చేస్తే వాళ్ళ లక్షణాలు వస్తాయి అంటారు. కాబట్టి మీరు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోలతో ఈ నెలంతా సావాసం చేయండి. రోజు మొత్తంలో వీలైనన్ని సార్లు చూడండి. మీరు జీవితం మారుతుంది, అర్థం చేసుకోండి. Thank you so much.